తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఈ రోజు నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానం అనేది అమల్లోకి వచ్చింది. సో దీని మీద తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది ఎందుకు ఫ్రీగా ఇవ్వటం, ఎంతో కొంత భారీ స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత డబ్బులు పెడితే బాగుండేది కదా, ఉచితంగా ఇస్తే విలువ తెలియకుండా పోతుందని చెప్పేసి ఒక పక్క, ఇంకో పక్క ఏమో ఖచ్చితంగా నిర్మాణ రంగం పుంజుకుంటుంది, భవన నిర్మాణ కార్మికుల మీద జగన్మోహన్ రెడ్డి మొదటి దెబ్బ కొట్టాడు, ఇప్పుడు వాళ్ళని ఆదుకోవడంతోనే మొదటి పనిగా ప్రారంభిస్తున్నారు అని చెప్పేసి ఒక పాజిటివ్ వైబ్స్ ఇవన్నీ ఒక పక్క. సో మొత్తానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇసుక మీద అనేక రకాల అభాండాలు బండలేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ సేమ్ ఇప్పుడు ఇసుక ఉచిత విధానం అమల్లోకి వచ్చింది కాబట్టి ఈసారి ఎలా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది, ఇది సక్సెస్ అవుతుందా కాదా?
రెండు వేల పద్నాలుగు నాడు ఒక ప్రత్యేక పరిస్థితిలో రాష్ట్ర విభజన జరిగింది. ఒక ప్రత్యేక పరిస్థితిలో chandrababu Naidu గారు అధికార బాధ్యతలు చేపట్టారు. విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, అక్కడ వ్యవసాయం తర్వాత అత్యధిక జనాభా ఆధారపడి ఉన్న నిర్మాణ రంగ కార్మికులకి ఉపాధి కల్పన కోసం ప్రభుత్వ పరంగా చొరవ తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తెరిగి ఈ ఇసుక పాలసీలో ముందు నుంచి ఎదురవుతున్న కొన్ని కొన్ని ఒడిదుడుకుల్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత అందులో వెల్లువెత్తుతున్న అవినీతి ఆరోపణల నేపథ్యంలో తన పార్టీకి సంబంధించిన నాయకులే ఈ ఇసుక తవ్వకాల్లో సరఫరాల్లో వేలు పెడుతున్నారు, ఇది ప్రభుత్వానికి అప్రతిష్ట తెస్తుంది అన్న అంశాన్ని గుర్తెరిగిన తర్వాత chandrababu Naidu గారి ప్రభుత్వం ప్రకృ ప్రకృతి వనరైన ఇసుకని ఉచితంగా ఇవ్వాలి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ తీసుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర నిర్మాణ రంగానికి అదొక ఆక్సిజన్ లాగా పనిచేసింది. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ మీద చాలా కీలక భూమిక, కీలక పాత్ర వహించేది, కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ తగ్గించడంలో కీలక భూమిక పోషించేది ఇసుక. అటువంటి ఇసుక ఉచితంగా అందివ్వడంతో నిర్మాణ రంగం వేగం పుంజుకుందనేది వాస్తవం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ఉచిత ఇసుక పాలసీని రద్దు చేశారు. ఈ రద్దు చేసిన నేపథ్యంలో కొత్త పాలసీని త్వరితగతిని తీసుకొస్తాను అని చెప్పని అప్పటి వరకు అమల్లో ఉన్న పాలసీని రద్దు చేసి ఇసుక అవైలబిలిటీ ఒక రకంగా ఇసుక లభ్యతని మృగ్యంగా మార్చారు.
ఆ మార్చిన పర్యవసానం లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయారు. నెలల తరబడి ఆకలి పోరాటం చేశారు వాళ్ళు, ఆకలి చావులు జరిగినాయి. ఇటువంటి పరిస్థితుల్లో జేపీ వెంచర్స్ అనే ఒక సంస్థను తీసుకొచ్చి ఒక అసంబద్ధమైన, అసమగ్రమైన, అవినీతికి ఆస్కారం కలిగించే ఒక ఇసుక పాలసీని అడాప్ట్ చేశారు. రాష్ట్రంలో నిర్మాణ రంగం వేగం పుంజుకోలే, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి రోడ్డు ఫార్మేషన్స్ అసలు జరగనే లేదు. పైగా గృహ నిర్మాణ రంగం కుదేలైపోయింది, రాజధాని నిర్మాణం అతిగతి లేదు, పారిశ్రామిక పెట్టుబడులు అతిగతి లేవు. ఇటువంటి పరిస్థితిలో గృహ నిర్మాణానికి ప్రోయాక్టివ్గా పనిచేయగలిగే ఏ ఒక్క ఆస్పెక్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల తీసుకోకపోగా, నిర్ణయం జరగకపోగా నెగిటివ్ గ్రోత్లోకి వెళ్ళిపోయింది. కానీ ఇసుక తవ్వకాలు మాత్రం అడ్డగోలుకు జరిగినాయి. ఇసుక తవ్వకాల మాటను వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరుల లూటీ జరిగింది. అది ఎంత స్థాయికి వెళ్ళిందనంటే ఈ జేపీ వెంచర్స్ అనే సంస్థ అదే సంస్థ ద్వారా సెబీకి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో మేము ప్రభుత్వం నుంచి ఇసుక తవ్వక కాంట్రాక్ట్ తీసుకున్నాం, కానీ బ్యాక్ టు బ్యాక్ టర్న్కీ అనే సంస్థకి మేము అప్పజెప్పేశామని చెప్పని వాళ్ళు సెబీకి తెలియజేశారు.
అవును.
కానీ టర్న్కీ అనే సంస్థకి అప్పజెప్పడానికి కావాల్సిన వెసులుబాటు వాళ్ళతో జరిగిన కాంట్రాక్ట్ ఒప్పందంలో లేదు. అయినా సరే టర్నకీకి అప్పజెప్పేశామని చెప్పని వాళ్ళే అధికారికంగా సెబీకి తెలియజేశారు. దాన్ని ఏపీఎండిసి అధినేతగా ఉన్న వెంకటరెడ్డి కానీ, మైనింగ్ మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ దాన్ని ఆక్షేపించాల. కొన్నాళ్ళ తర్వాత ఈ టర్నకీ కూడా పక్క తప్పుకుంది. రెండు వేల ఇరవై మూడు మే తోటి వాళ్ళకున్న కాంట్రాక్ట్ పీరియడ్ కూడా ముగిసిపోయింది. అయినా సరే జే ప్రతిమా ఇన్ఫ్రా అండ్ జీసీకేసీ సంస్థలకి మళ్ళీ కాంట్రాక్ట్ అసైన్ చేసేదాకా జేపీ వెంచర్స్ పేరిటే వేబిల్స్ చలామణి. అంటే కాంట్రాక్ట్ పీరియడ్ ముగిసిపోయిన సంస్థ పేరిట వేబిల్స్ ఎట్లా చలామణి, జిఎస్టీ సబ్మిషన్స్ ఎందుకని జరగల? అంటే ఎన్ని రకాల అవకతవకలు జరగాలి అన్ని రకాల అవకతవకలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగానే దండా నాగేంద్ర కుమార్ అనే ఆయన ఇసుక అక్రమ తవ్వకాల మీద, పర్యావరణ అనుమతులు లేకుండా జరుగుతున్న విధ్వంసం మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేశారు. ఆ ఫైల్ చేసిన నేపథ్యంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ జేపీ వెంచర్స్కి జరిమానా విధించింది. ఆ జరిమానా మీద జేపీ వెంచర్స్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఇటువంటి సందర్భంలో ఈ దండా నాగేంద్ర గారి పిటిషన్ మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్రంలో అమల్లో ఉన్న నూట నలభై ఇసుక క్వారీల్లో నూట ఆరు క్వారీలు మూసేయమని చెప్పని, స్థానిక అవసరాల రీత్యా నలభై క్వారీలు మాత్రం నడపమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. ఇచ్చినా కూడా వీటిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవట్లేదు, వందలాది క్వారీలు తవ్వకాలు జరుగుతూ ఉన్నాయని చెప్పని దండ నాగేంద్ర పదే పదే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి రిమైండర్ మళ్ళీ తిరిగి పిటిషన్ ఫైల్ చేస్తున్న నేపథ్యంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని లేఖలు రాసినా సరే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి అటువంటి అక్రమ తవ్వకాలు ఏం జరగట్లేదు, పర్యావరణ అనుమతులు ఉల్లంఘన ఏం జరగటం లేదు అని చెప్పని తప్పుదో పట్టించే రిపోర్ట్లు ఇస్తున్నారు. ఆ ఇవ్వటమే కాకుండా రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై మూడు జిల్లాల కలెక్టర్లు మూడు జిల్లాల పరిధిలో మా పరిధిలో ఇసుక క్వారీలు లేవు అని చెప్పని తెలియజేశారు. మిగిలిన ఇరవై మూడు జిల్లాల కలెక్టర్లు కూడా ఒకే ఫార్మాట్లో మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ద్వివేది డ్రాఫ్ట్ చేసి పంపించిన ఒకే ఫార్మాట్ని ఇరవై మూడు మంది కలెక్టర్లు ఎన్జీటీకి సబ్మిట్ చేశారు. అసలు ఏమీ లేవు, అంతా బ్రహ్మాండంగా జరుగుతుంది, అసలు పర్యావరణ ఉల్లంఘనలే జరగట్లేదు అని చెప్పని. చివరికి విసిగి వేసారిన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇట్లా కాదు అని చెప్పని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అధికారుల్ని మీరు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయకుండా మీకు మీరు ఇండిపెండెంట్గా పర్యటించి వాస్తవ పరిస్థితిని మాకు తెలియజేయమని చెప్పని ఆదేశించిన మీదట Central Ministry for Environment and Forest అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయకుండా వాళ్ళు ఇండిపెండెంట్గా మొత్తం పర్యటించి ఎన్జీటీకి ఇచ్చిన రిపోర్ట్లో విస్తుపోయే వాస్తవాలు బయటకు వచ్చినాయి. నూట నలభై ఆరు క్వారీల్లో మీరు నూట ఆరు షట్డౌన్ చేయమన్నారు, కానీ వాళ్ళు అక్కడ ఐదు వందల క్వారీలు తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్క క్వారీలో పర్ డే పదిహేను వందల నుంచి రెండు వేల టన్నుల ఇసుక త్రవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. Each bucket one and half to two ton capacity ఉన్న ప్రొక్లైనర్లతో తవ్వకాలు జరుపుతున్నారు. కానీ ఇరవై మూడు జిల్లాల కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు అని చెప్పని ఈ కేంద్ర అటవీ పర్యావరణ శాఖ అధికారులు ఎన్జీటీకి తెలియజేసిన మీదట జేపీ వెంచర్స్ సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన కేసు కూడా ఎన్జీటీ సేమ్ రిపోర్టును పంపించడం జరిగింది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన లూటి బాహాటంగా ఎన్జీటీ సుప్రీంకోర్టు దృష్టికి అధికారికంగా కేంద్ర ప్రభుత్వ అధికారులు తెలియజేశారు. With satellite images, G P S trackings, వాళ్ళు ఎంత ఇసుక తవ్వుతున్నారు, వాటికి ఎంత ఫేక్ వేబిల్స్ వాడుతున్నారు, ఇవన్నీ జిఎస్టీకి జిఎస్టీ ఏ విధంగా చెల్లించలేదు, అదేవిధంగా జేపీ వెంచర్స్ ఎన్ని వందల కోట్ల రూపాయలు బకాయి ఉంది, బకాయి ఉన్నా కూడా మైనింగ్ డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డి నో డ్యూ సర్టిఫికేట్ ఎలా ఇచ్చాడు, ఇవన్నీ వాస్తవాలని సుప్రీంకోర్టుకి ఎన్జీటీకి తెలియజేశారు. ఈ పరిస్థితుల్లో ఇటువంటి అక్రమాలు చోటు చేసుకున్న నేపథ్యంలో వాస్తవంగా ఈ ప్రకృతి వనరైన ఇసుక బ్లాక్ మార్కెట్ చేసినట్టుగా ఒక్కొక్క ట్రాక్టరు పన్నెండు వేలు పదమూడు వేలు, లారీ ఇసుక నలభై వేల రూపాయలు అమ్ముతున్న నేపథ్యంలో, అది నిర్మాణ రంగానికి ఒక గుదిబండగా మారుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైపోయి అటు కమర్షియల్ యాక్టివిటీ కూడా స్టాగ్నేషన్లోకి వెళ్ళిపోయింది.
అవును.
భవన నిర్మాణ రంగం మీద ఆధారపడ్డ లక్షలాది కుటుంబాల కార్మికులు కూడా ఉపాధి కోల్పోతున్న సందర్భంగా వీటికి బూస్టింగ్ ఇవ్వాలి అని అంటే ప్రభుత్వ పరంగా తగిన చర్యలు తీసుకోవాలి.
అవును.
అంటే అక్కడ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి కాబట్టి బాధ్యత కలిగిన ప్రభుత్వం కాబట్టి దీన్ని ఒక ఆదాయ వనరుగా కాకుండా అది నిర్మాణ రంగానికి బూస్టింగ్ ఇవ్వదగ్గ ఒక ఇన్పుట్గానే భావించి ఇవాళ
కానీ కానీ పదే పదే వైసీపీ ఆరోపించేది ఇప్పుడు ఆ రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ హయాంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వంద కోట్ల రూపాయలు ఫైన్ వేసింది మీరు చేసిన అక్రమాలకు అని చెప్పేసి పాత కేసుని వాటిని వీటిని ఉదాహరణకు చూపించారు కదా. సో ఇప్పుడు నూతన ఇసుక పాలసీలో అంటే అధికారుల పాత్ర ప్రమేయం ఎంతవరకు ఉన్నా కానివ్వండి, ప్రజాప్రతినిధులను కట్టడి చేసే విధంగా ఉంటుందనుకోవచ్చు అంటారా ఈ పాలసీ?
ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎప్పుడు దోపిడీ జరుగుతుంది? అది వ్యాపారమయంగా మారితే దోపిడీ జరుగుతుంది. ఇవాళ ప్రజలకి ఉచితంగా ప్రకృతి వనరైన ఇసుకను అందజేస్తున్నప్పుడు ప్రజాప్రతినిధులు ఇంకా దాన్ని అక్కడ దోపిడీ చేయడానికి ఆస్కారం ఏముంది అక్కడ?
అంటే మా ప్రధాన ఆరోపణ ఏంటంటే అక్కడి నుంచి తీసుకెళ్ళి పక్క రాష్ట్రాలకి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా చెన్నైకి బాహాటంగానే ఇసుక లారీలు వెళ్ళిపోయేవని, ఇటు హైదరాబాద్కి బాహాటంగానే ఇసుక లారీలు వెళ్ళిపోయేవని చెప్పేసి మనం అనేక ఆరోపణలు విన్నాం కదా.
ఇక్కడ నేను చెప్తుంది అదే. శుభమా అంటే ఈరోజే మొదలు పెడుతున్నారు. శుభం పలకరా మంక అంటే పెళ్లి కూతురు మొండెక్కడ తెచ్చింది అన్నారంట. వైసీపీ చేసే ఆరోపణలు మీరు కూడా అట్టే పునరుద్ఘాటిస్తే ఎట్లా? వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేయటంలో, మసిబూసి మారేడుకాయ చేయటంలో, బురద పూయటంలో సిద్ధహస్తులు. ఈరోజు ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం ప్రకటించారు, అమల్లోకి వస్తుంది.
అవును.
అమల్లోకి వస్తున్న సందర్భంగా దాంట్లో ఉండే సాధక బాధకాలు ఏంటి, ఏదైనా తప్పప్పులు జరుగుతుంటే వాటిని చక్కదిద్దే ప్రయత్నం జరుగుతుంది.
ఎస్.
ఖచ్చితంగా ఒక సిస్టమ్ అంటూ ఉన్నప్పుడు దాన్ని డీవియేట్ చేసే ప్రయత్నం చేసే వ్యక్తులు, సంస్థలు కొన్ని ఉంటాయి. అది ప్రాక్టీస్లో అంటే ఆ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత అటువంటి లోటుపాట్లను అన్నింటినీ చక్కదిద్దే కార్యక్రమం, అటువంటి తప్పప్పులకు పాల్పడే వాళ్ళని కట్టడి చేసే మెకానిజం అవన్నీ ప్రభుత్వ పరంగా అడాప్ట్ చేసుకుంటారు. డెఫినెట్గా ఆ డిబేట్ చేసే ప్రయత్నాలు జరుగుతాయి, జరగవు అని చెప్పని నేను ముందే చెప్పట్లా. కానీ అసలు ఆ నిర్ణయం అమలుపరుస్తున్నప్పుడే రేపు ఎప్పుడో ఈ తప్పు జరుగుద్ది అని చెప్పని వాళ్ళ ప్రజలకి, రాష్ట్ర నిర్మాణ రంగానికి బూస్టింగ్గా ఉపయోగపడే ఒక నిర్ణయాన్ని మనం వంకపెట్టలేము. అది అమలు జరగాల్సిందే, ఆ నిర్మాణ రంగం పుంజుకోవాల్సిందే, రాజధాని నిర్మాణం, ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చరు, గృహ నిర్మాణం ఇవన్నీ వేగం పుంజుకొని తీరాల్సిందే. దానికి కావాల్సిన ఇసుక ఉచితంగా ఇవ్వటం అనే ఒక ప్రభుత్వ నిర్ణయం వల్ల కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ తగ్గడానికి ఆస్కారం అవుద్ది, లక్షలాది మందికి ఉపాధి కల్పనకు ఆస్కారం అవుద్ది, ఒక ఎకనామిక్ యాక్టివిటీ జరగడానికి ఆస్కారం అవుద్ది, తద్వారా గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ రావడానికి కూడా కారణం అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇన్ని లక్షల మందికి, ఒక రకంగా కోట్ల మందికి ఉపయోగపడే ఈ నిర్ణయాన్ని స్వాగతించి తీరాల్సిందే.
అవును.